ఇంకేదో పెద్ద వార్త వచ్చింది ఇలా. ఆఫీస్ సిబ్బంది ఇంటి పనులకు ఐఏఎస్లు పలు శాఖల హెచ్ఓడీల ఇళ్లలో ఆర్డర్లీ వ్యవస్థ, జీతం సర్కారుది, పని మాత్రం సార్ల ఫ్యామిలీకి. సిగ్గుశరాలు ఉండయి అధికారులకైతే. నిజంగా ఈ ఆర్డర్లీ వ్యవస్థని ఎత్తేయాలని చెప్పేసి గతంలో కూడా ఎన్నో సార్లు ఎన్ని పత్రికల వార్తలు, ఎన్ని మీడియాల ఎన్ని సార్లు మేము మాట్లాడినాము. వాళ్ళ ఇళ్లలో పని చేయించుకొని నీకు ఉన్నారు వాళ్ళు. ఆ ఆఫీసర్లు ఇళ్లలో పనిచేయాల వాళ్ళు? అసలు అది తీసేయాలి అసలు లెక్కకైతే. ఇక జీతం తీసుకొని వాళ్ళ ఇళ్లలో పనిచేస్తారట. ఒక్కో అధికారి ఇంట్లో సగటున 10 మంది, అధికారి ఇంట్లో 10 మంది ఉన్నాక ఇక వాళ్ళు బయట పనులు ఏం చేస్తారు? ఇక అంతా అవుట్ సోర్సింగ్ సిబ్బంది, వారితో house keeping, vehicle cleaning, gardening, pet caring పనులు. పెద్ద సార్లకు ఎదురు చెప్పలేకపోతున్న స్టాఫ్ ఉద్యోగం నుంచి తొలగిస్తారన్న భయం. ఫోకస్ పెట్టిన ప్రభుత్వం లెక్కలపై సీఎంఓ ఆరా అంటూ ఇగో సెక్రటేరియట్ లో ఓ ప్రిన్సిపల్ సెక్రటరీ హోదాలో విధులు నిర్వహిస్తున్న ఓ ఐఏఎస్ అధికారి ఇంటికి వద్ద ఏకంగా 10 మంది అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ పనిచేస్తున్నట్టు టాక్. అందులో సచివాలయం నుంచి 5 ఉండగా మరో 5 ఆయన పరిధిలోని శాఖలో పనిచేస్తున్న సిబ్బంది అని సమాచారం. వీళ్ళేమన్నా మీదికెళ్ళి ఊడిపడ్డోళ్ళ, భగవంతులా, దేవుళ్ళ? మరి వీళ్ళకి ఇంతగానం సేవలు అవసరమా? మరి వాళ్ళు పనులు పెట్టుకోలేనంత జీతం తక్కువ ఎందుకు ఇస్తారు? మరి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా నేను, మరొక నలుగురు పనులను పెట్టుకునేంత జీతం ఇస్తే అయిపోతుంది కదా. ఈ 10 మంది నాడ ఇలా నాడ పని చేపించే బదులు, ఇంత నాశనం చేసే బదులు, ఇంతమందిని అక్కడ ఇబ్బంది పెట్టే బదులు. అందులో సచివాలయం ఇక్కడ చూడండి, వీరితో సదరు అధికారి ఇంటి పనులు చేస్తున్నాడు. ఎన్నికల సంఘంలో పనిచేస్తున్న ఓ ఐఏఎస్ ఇంటి వద్ద సైతం సుమారు 10 మంది అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ పనులు చేస్తున్నట్టు తెలిసింది. అందులోని కొందరిని సెక్రటేరియట్ నుంచి, మరికొందరిని ఈసీ ఆఫీస్ నుంచి సమకూరుస్తున్నట్టు తెలుస్తా ఉంది. ఓ స్పెషల్ సిఎస్ హోదాలో ఉన్న ఆఫీసర్ ఇంటి వద్ద సుమారు 7 అవుట్ సోర్సింగ్ స్టాఫ్ పనిచేస్తున్నారని, అందులో ఎక్కువ మంది మహిళా ఎంప్లాయీస్ ఉన్నారని టాక్. సెక్రటేరియట్ లో జిఏడి విభాగంలో పనిచేసే ఓ అధికారి సైతం ఐఏఎస్ ల తరహాలో కొంతమంది అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ ని ఇంటి అవసరాల కోసం వినియోగించుకుంటున్నట్టు ప్రచారం జరుగుతుంది. వీళ్ళు రాజుల లెక్క అయిపోయింది, రాచరిక వ్యవస్థ లెక్క ఉన్నది. ఆర్డర్లీ వ్యవస్థ ఏం అవసరం అసలు? వీళ్ళకు 10-10 మందిని పెట్టి వాళ్ళతో పనులు చేయించాల్సిన పరిస్థితి ఉన్నదా? వాళ్ళకి అవసరమా? మరి నిజంగా దీన్ని తీసేయాలి. మరి ప్రభుత్వం ఆలోచన చేయాలి దీనిపైన. అంతంత మందిని వాళ్ళ దగ్గర పెట్టి అన్నని జీతాలు వేస్ట్ చేసే కంటే వాళ్ళకి జీతం పెంచురు అయిపోతుంది, వాళ్ళు పెట్టుకుంటారు నలుగురు పనులని. 10 ఏళ్ల పాలన ట్రైలరే. ఇండియా అంటే new India, development India, aspirational India. ప్రజాస్వామ్య బలంతో నోరు మూసుకున్న ఇండియా కూటమి. మరో 10 ఏళ్లైనా కాంగ్రెస్ పరిస్థితి అంతే. నా పేరు చెప్పి మంత్రి పదవులు ఇస్తామని బురిడి కొట్టిస్తారు. ఇలాంటి విషయాల్లో విపక్ష కూటమి డబుల్ పిహెచ్డి మోడీ లోక్సభ పక్ష నేతగా ఆయన పేరు ఏకగ్రీవ తీర్మానం. రేపు సాయంత్రం మూడోసారి ప్రధానిగా ప్రమాణం. 15 నుంచి పార్లమెంటు సమావేశాలంటూ ఇగో ఈ పరిపాలన అట 10 ఏళ్ల పరిపాలన జస్ట్ ట్రైలర్ అట. మరి అసలు పరిపాలన ముందరున్నదట, భవిష్యత్తులో చూపిస్తారట. ఇలా పవన్ కళ్యాణ్, చంద్రబాబు, అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, నడ్డా అందరు కలిసి ఆయనను ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్టుగా ఇక్కడ వచ్చింది వార్త. ఇక నకిలీ ఆధార్